2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున తాను ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని, ఈ ఎన్నికల్లో నువ్వు ఓడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటావా అని మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు విసిరిన సవాల్పై ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి స్పందించారు. నువ్వు విసిరిన సవాల్ స్వీకరించడానికి గంట టైం ఎందుకు దండగా, 10 నిమిషాలు చాలన్న కాసు మహేష్ రెడ్డి. 2019 ఎన్నికల్లో నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి ఇంటికి పంపాను, గుర్తులేదా? 2024 ఎన్నికల్లో నిన్ను ఓడించి రాజకీయాల నుంచి రిటైర్మెంట్ ఇప్పించి గుంటూరులో కూర్చోబెట్టకపోతే నా పేరు కాసు మహేష్ రెడ్డి కాదు అన్న కాసు మహేష్ రెడ్డి 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కాసు మహేష్ రెడ్డి అనే నేను ఓడిపోతే నువ్వు అన్నట్టుగానే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని ప్రకటించిన కాసు మహేష్ రెడ్డి.
నా దమ్మేందో మొన్న ఎలక్షన్స్లో చూపెట్టా, రేపు చూపెడతా. రేపు మళ్ళీ నిన్ను ఓడించి శాశ్వతంగా రాజకీయాల నుంచి రిటైర్ చేసి గుంటూరు పంపిస్తా. నేను రాజకీయాల్లో ఖచ్చితంగా మళ్ళీ ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతా. నీ సవాలుకి గ్యారంటీగా స్వీకరిస్తున్నా. ఓడిపోతే ఖచ్చితంగా రాజకీయాలు వదులుకుంటా. నువ్వు చెప్పేది ఏంది?